మా చిన్నతనంలో అయితే ఈ guna Pulusu లేనిదే ఏ ఫంక్షన్ అయ్యేదే కాదు. మా శ్రీకాకుళంలో చాలా ఫేమస్. దీనికోసం అయితే చింతపండుని ముందు నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు రసాన్ని తీసేసి దీనికి మట్టి బౌలే వాడతారు. ఈ మట్టి పాత్రలో వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా వేసేసుకొని మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వంకాయలు, అలానే ఆనపకాయ, నెక్స్ట్ బెండకాయలు తీసుకున్నాను, టమాటా. మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. అలానే పసుపు, ఉప్పు, కారం తగినంత వేసుకోండి. అలానే ములమాకు ఉంటుంది కదా, దాన్ని కట్ట కట్టేసి ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఆవాలను కొద్దిగా లైట్గా క్రష్ చేసి వేసుకోవాలి. ఆవ పప్పు అంటారు. సో దాన్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. బెల్లం వేసుకోవాలండి తప్పనిసరిగా. బెల్లం కొంచెం ఎక్కువే పడుతుంది. బాగా మరిగిన తర్వాత ముక్క మెత్తపడుతుందో లేదో చెక్ చేసుకొని కాడలు లాంటివి తీసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. నార్మల్గా అన్ని రకాలు వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఇంగువ కూడా వేసుకోండి. నార్మల్ రసం పడతాం కదా పోపు, యాజ్ it is అదే పోపు అనమాట. పోపు వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.